హలో అండి, నమస్తే, welcome back to our channel. So ఈరోజు కలెక్షన్లో డ్రెస్సెస్ గురించి ఫుల్ ఎంక్వైరీస్ అయితే వస్తూ ఉన్నాయండి. సో మళ్ళీ కూడా కొద్ది కలెక్షన్ మీకు డ్రెస్సెస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా. లైవ్ చేయలేక వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. కొద్ది కొద్దిగా వీడియోలోనే పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఆ, వీలైతే లైవ్ ఏమన్నా ఎక్కువ క్వాంటిటీలో ఉంటే కనుక అప్పుడు చూద్దాము, లైవ్ చేద్దాము. అంటే ఇంకొక బేల్ వచ్చింది, బట్ కాకపోతే ఏంటంటే కొద్ది కొద్దిగా వీడియో చేస్తేనే బెటర్ ఏమో. లైవ్లో అసలు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయలేకపోతున్నాము, చాలా క్లమ్జీ అయిపోతుంది అనమాట మొత్తం కూడా. సో అందుకనే లై వీడియోస్ అయ్యే మనం చేసుకోవటం బెస్ట్ ఏమో ఈ స్టాక్ వర్క్ అని చెప్పి నేను అనుకుని డిసైడ్ అయ్యి ఆ, మీకు వీడియో అయితే చేయటం జరుగుతుంది. సో ఇది మనకి దుప్పటా వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి చక్కగా టాపు అండ్ బాటమ్ కూడా ఉంటుంది, ప్యాంట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి దుప్పటా అనమాట. ఈ త్రీ పీసెస్ సెట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి, shipping extra. And next one అండి, మరొకటి వచ్చేసి ఇది చందేరి వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అనేది చందేరి వస్తుంది. ఇదంతా కూడా జరీ వస్తుంది కింద బోర్డర్లో. Light sky blue colour combination అయితే ఉంటుంది. సో ఇదేమో ప్యాంట్ అనమాట, మనకి బాటమ్ వస్తుంది. చున్నీ వచ్చేసి ఆర్గాంజా మోడల్ వస్తుందండి. చున్నీ మనకి ఈ టైప్ ఆఫ్ చున్నీస్ అయితే ఎక్కువగా వస్తున్నాయి అనమాట. కట్ వర్క్ స్టైల్ కానీ ఇలాగ డిఫరెంట్ ప్యాటర్న్లో మనకి దుపటాస్ అయితే రావడం జరిగింది. ఈచ్ వన్ వచ్చేసి only four fifty plus shipping అండి. అండ్ మరొక డ్రెస్ అనమాట. సో ఈచ్ వన్ అంటే టాప్ టూ మీటర్స్ వస్తుంది, దుపటా టూ మీటర్స్ వస్తుంది, బాటమ్ టూ మీటర్స్ అండి. ఇలాగా అన్నీ కూడా టూ టూ మీటర్స్లోనే మీకు వస్తాయన్నమాట. సో ఇది కూడా చాలా బాగుంది. సాఫ్ట్ ఆర్గాంజా స్టైల్ ఉంటుంది మెటీరియల్. అండ్ ఫ్లోరల్ డిజైన్ లాగా ఈ విధంగా ఇచ్చాడు. ఇది కూడా మనకి ఆ, కింద బార్డర్ కాన్సెప్ట్ అనమాట. అండ్ ఇలా వస్తుంది. పైన కూడా వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా ఈ విధంగా. అండ్ దుప్పటా కూడా మీకు అదే కాన్సెప్ట్లో అయితే తీసుకున్నాడు, ఆర్గాంజా వస్తుంది. దుప్పటా వచ్చేసి మనకి ఈ విధంగా ఆర్గాంజా స్టైల్లో దుప్పటా అయితే ఇస్తున్నాడండి. Only four fifty plus shipping. And మరొక డ్రెస్ అండి. ఇది కూడా చూడొచ్చు, మనకి చక్కగా కొంచెం ఒకలాంటి ఫ్యాబ్రిక్ అనమాట. చాలా సాఫ్ట్ ఉంటాయి అన్నీ కూడా. క్వాలిటీ రేంజ్లో అయితే మాత్రం మనకి అన్ని బ్రాండెడ్ వస్తాయి అనమాట ఇవి ఆల్మోస్ట్ కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ అనమాట. మొత్తం వర్క్ కాన్సెప్ట్ ఇస్తున్నాడండి. సో దుప్పటా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది మనకి దుప్పటా కట్ వర్క్ స్టైల్ వస్తుంది అనమాట. దుప్పటా కూడా మీకు చక్కగా సో ఇలాగ కట్ వర్క్ స్టైల్లో మనకి చిన్న చిన్న చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. దుప్పటా వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుంది. గ్రీన్లో కూడా మనకి డార్క్ షేడ్ అయితే ఇస్తున్నాడు. ఈ విధంగా ఉంటుంది ఇంకొక డ్రెస్. అండ్ నెక్స్ట్ అండి, సేమ్ ప్యాటర్నే, కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి మీకు dark wine colour with shimmer finishing లాగా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, విత్ షిమ్మర్ ఫినిషింగ్. అండ్ ఇది మనకి డ్రెస్ వచ్చేసి దీనికి కూడా దుప్పటా వచ్చేసి ఇలాగా కట్ వర్క్లో వస్తుంది. ఇలా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. బాటమ్ కూడా ఉంటుందండి, ప్యాంట్ కూడా వస్తుంది అనమాట. త్రీ పీసెస్ సెట్, త్రీ కలిపి మీకు only four fifty plus ship. And మరొక డ్రెస్ అండి. సో ఇంకో కలర్ కాంబినేషన్ అండ్ అలాగే డిజైన్ వైజ్గా కూడా చూడొచ్చు. ఇదేమో నెక్ పార్ట్కి ఇలాగ డిజైన్ అయితే హెవీ డిజైన్ లాగా ఇచ్చేస్తాడు. సో దుపటా వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట దుపటా వచ్చేసి. ఓకే, అలాగే మరొక డ్రెస్ అండి, ఇంకొక డ్రెస్ కూడా. ఇది కూడా మనకి that shimmer finishing style ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ విధంగా. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్కి వచ్చేసి ఇలాగ డిజైన్ కాన్సెప్ట్. సో అండ్ ఇది దుప్పటా వస్తుంది. కట్ వర్క్ స్టైల్లో ఉన్నటువంటి దుప్పటాసే వస్తాయి. మ్యాక్సిమం దుప్పటానే మనం డ్రెస్ ప్రైస్ పెట్టామన్నమాట యాక్చువల్గా చెప్పాలంటే. సో అంతా బాగున్నాయి దుప్పటాస్ ఎక్స్పెషల్లీ వీటిల్లో వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి dress. Okay, four fifty plus shipping. And మరొక డ్రెస్ అండి, ఇంకొక డ్రెస్ కూడా చూడొచ్చు. ఇలాగా మనకి బోర్డర్ కాన్సెప్ట్ అనేది చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు. ఈ విధంగా ఉందండి బోర్డర్ ఎక్స్పెషల్లీ మొత్తం కూడా ముడి వర్క్ లాగా వస్తుంది చూడండి. ఇలాగా ఇలా వస్తుంది వర్క్ కాన్సెప్ట్. అండ్ డ్రెస్ మొత్తం కూడా ఇదే కాన్సెప్ట్, మంచి యాష్ కలర్ గ్రే కలర్ కాంబినేషన్లో. అండ్ ఇది మనకి దుపటా వస్తుంది, కట్ వర్క్ వచ్చింది అనమాట. దుపటా కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో, సూపర్ ఉంది అసలుకి డ్రెస్ అయితే మాత్రం. అండ్ మరొకటండి, సేమ్ మనకి గ్రే కలర్ కాంబినేషన్లోనే ఇదంతా కూడా మనకి ఇలా వస్తుంది. వర్క్ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా ఇచ్చాడు. కొంచెం లైక్ ఎలా ఉందంటే చికెన్ కర్రీ వర్క్ స్టైల్ అయితే ఇస్తున్నాడు అనమాట ఇందులో. ఇది మొత్తం కూడా నెక్ పార్ట్ అనమాట. అలాగే దీనిలో మనకి దుప్పటా కూడా అబ్బా ఎంత బాగా ఇచ్చాడు చూడండి, చాలా బాగుంది. షేడెడ్ లాగా ఇచ్చాడు, టూ షేడెడ్స్ అనమాట. సో ఇలా మనకి దుప్పటా అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. సో మంచి కాంబినేషను, ప్యూర్ రేయన్ స్టైల్ అయితే ఉంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం టూ గుడ్ అండి, ఎంతో బాగుంది. కలర్స్ కూడా టూ షేడ్స్ అయితే వస్తున్నాయి చక్కగా దీనిలో. ఇలా వర్క్ కాన్సెప్ట్ అనమాట ఇది కూడా దుప్పటా వచ్చేసి. అండ్ క్వాలిటీ అయితే హై క్వాలిటీలో కనిపిస్తుందండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ వైజ్గా అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ అండి మరొక design and colour combination with shimmer finishing style ఉంటుంది. అండ్ ఇది మనకి నెక్ వచ్చేసి ఈ విధమైన డిజైను. సో బోలెడంత మంది కస్టమర్స్ తీసుకొని ఉన్నారండి. డ్రెస్సెస్ విషయంలో మాత్రం నో డౌట్ అనమాట, అంత బాగున్నాయి ఫ్యాబ్రిక్ కానీ అసలు ఈ ప్రైస్కి అసలు వర్తబుల్ అంటే వర్తబుల్ అండి నిజంగా. సో జనరల్గా మేము బయట ఇదే డ్రెస్సెస్ కనుక్కున్నాం అనమాట, మేము తీసుకొచ్చి సేల్ చేద్దామా అన్నట్లుగా అసలు ఎంత చెప్తారు ఏంటని చెప్పి కనుక్కుంటే ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి హోల్సేల్ ప్రైస్, వాళ్ళు చెప్పింది కూడా మళ్ళీ రీటైల్ ప్రైస్ కాదండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి ఈచ్ వన్ డ్రెస్. మళ్ళీ దుప్పటా వచ్చేసి ఈ విధంగా కూడా రాలా దుప్పటా మనకి ఇలా కట్ వర్క్ స్టైల్ ఇదేం లేదు, నార్మల్ ప్లెయిన్ వచ్చాయన్నమాట దుప్పటాసు. సో ఈ ఇదే ఫ్యాబ్రిక్ ఇలాగా మనకి దుప్పటా కాన్సెప్ట్ అనేది బాగాలేదు, బట్ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ వరకు కూడా చెప్పారనమాట. సో అలాగ మీరు కంపేర్ చేసుకున్న దుప్పటాకే పెట్టొచ్చండి కాస్ట్ అనేది, అంత బాగున్నాయి. అండ్ మరొకటండి green colour pure linen type ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ లెనిన్ టైప్ అనమాట. ఇలా ఉంటుంది నెక్ పార్ట్, ఇది డిజైన్ వచ్చేసి. దుప్పటా వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఓకేనా. సో యాక్చువల్గా ఇవన్నీ ఏంటంటే మనకి స్మాల్ మిస్టేక్స్లోనే వచ్చాయి. జనరల్గా మిస్టేక్స్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఏం కనిపించలేదండి. వన్ వన్ పర్సెంట్ ఏదైనా ఒక ఒక చిన్న మరకల్లాగా కానీ ఏదైనా ఉన్నా కానీ అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. అండ్ మరొక డ్రెస్ అండి, ఇంకొక డ్రెస్ కూడా చూస్తే ఇలా వస్తుంది మనకి. నెక్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది కాన్సెప్ట్. అండ్ ఇది మనకి జార్జెట్ చున్నీ ఇస్తున్నాడు ఇలాగా చక్కగా షిఫాన్ జార్జెట్ చున్నీ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది చున్నీ పార్ట్. అండ్ రిమైనింగ్ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట డ్రెస్కి. ఇది నెక్ డిజైన్ అయితే వస్తుంది.
అండ్ మరొకటి అండి, చందేరి వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. సో ఇదంతా కూడా చూడొచ్చు, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో మనకి డిజైన్ అయితే ఇచ్చాడు. చందేరి వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ ఇది మనకి దుప్పటా కాన్సెప్ట్ అనమాట. దుప్పటా వచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చాడండి. సో ఇలా వస్తుంది దుప్పటా కాన్సెప్ట్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది. ప్రతి దానికి కూడా అండి, దేనికైనా సరే ఏదో ఒక కాన్సెప్ట్లో చక్కగా ఇస్తున్నాడు. చున్నీలు అయితే మాత్రం సూపర్ ఉంది. అండ్ దీనిలో మనకి బాటమ్ వచ్చేసి వేరే కలర్ ఇచ్చాడు అనమాట. ఈ కలర్ కాంబినేషన్లో మనకి ప్యాంట్ అనేది ఇస్తున్నాడు. ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇచ్చాడు మూడు కూడా. ఓకేనా? సో ఇది చందేరి వస్తుంది మీకు. అండ్ మరొకటి అండి, ఇది కూడా మనకి డబల్ షేడెడ్లో ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో డ్రెస్ అయితే సూపర్ ఉంది. ఇలాగ వస్తుంది డబల్ షేడెడ్ కాన్సెప్ట్లో మనకి డ్రెస్. సో అక్కడక్కడ మనకి ఫ్లవర్ డిజైన్తో వర్క్ కాన్సెప్ట్ ఇచ్చాడు. అలాగే దీనికి చున్నీ అండి, చున్నీ వచ్చేసి కూడా మనకి డబల్ షేడెడే వస్తుంది. ఇలాగా ఇలా వస్తుంది అనమాట. చున్నీ వచ్చేసి కూడా మనకి ఇదే విధంగా చక్కగా ఫ్లోరల్ డిజైన్ ఈ కాన్సెప్ట్లో అయితే తీసుకున్నాడండి. చాలా బాగుంది డ్రెస్ వైజ్గా అయితే మాత్రం సూపర్ డ్రెస్. ఓకే, మంచి కలర్ కాంబినేషన్. కలర్ కూడా మనకి చాలా డిఫరెంట్ కాంబినేషన్తో ఇచ్చాడు, ఈ విధంగా ఉంటుంది. అండ్ మరొక డ్రెస్ అండి, ఇంకొకటి కూడా వచ్చి ఇట్లాగా షిమ్మర్ ఫినిషింగ్ వస్తుంది. ఇలాగా మొత్తం కూడా నెక్కి వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ కాన్సెప్ట్. అండ్ దీనిలో కూడా మీకు ఇది ఫ్యాంట్ వస్తుందండి, ఇది ఫ్యాంటు. అండ్ ఇదేమో చున్నీ వస్తుంది, ఇలా వస్తుంది మనకి చున్నీ వచ్చేసి మనకి ఇదే కాన్సెప్ట్లో ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇది ఒక డ్రెస్ అనమాట, four fifty plus shipping. And next one అండి, మరొక డ్రెస్సు. సో ఇది కూడా మనకి చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వైజ్గా కానీ. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి మనకి విధంగా కొంచెం ఇక్కడ కుట్టు ఊడిందండి. కుట్టు అనేది మీరు ఏం చేసుకుంటే ఈ చుట్టూతా వేయించుకోండి, ఒక కుట్టు ఏం చేసుకుంటే సరిపోతుంది, చక్కగా కవర్ అయిపోతుంది. సో ఈ విధంగా ఉంది డ్రెస్సు. సో దీనికి వచ్చేసి మనకి చక్కగా దుప్పటా అండ్ ప్యాంట్ అనేది కూడా అటాచ్ చేసే పంపించేశాడు, మళ్ళీ మిస్ అవ్వకుండా చక్కగా ఇలాగా. సో ఇది మనకి దుప్పటా స్టైల్ అయితే వస్తుంది. దీనిలో వచ్చేసి దుప్పటా అనమాట. సో ఈ విధంగా ఉంది. చున్నీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. ఓకే, కలర్ అనేది కొంచెం మీకు రెడ్డిష్ కలర్ లాగా కనిపిస్తుంది కానీ మెరూన్ షేడ్ అండి. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ షేడ్ అయితే వస్తుంది. కలర్స్ కొంచెం ఇంచుమించు వేరియేషన్స్ ఉన్నా కానీ మీరు అడ్జస్ట్ అయిపోండి, ఎందుకంటే మంచి ప్రైజెస్లో దొరుకుతున్నాయి. ఇంతకన్నా బెస్ట్లో మళ్ళీ మళ్ళీ మనకి స్టాక్ అనేది రావండి. అలాగే మరొక డ్రెస్ కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి ఫ్యాన్సీ వేర్ లాగా వస్తుంది, బట్ చాలా స్టైలిష్ అండ్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ డీసెంట్ కలర్ అనమాట, pastel shade and work concept అయితే ఈ విధంగా వచ్చింది. ఇది వర్క్ వచ్చేసి మీకు. అండ్ దీనిలో ఆర్గాంజా, సాఫ్ట్ ఆర్గాంజాలో ఉన్నటువంటి దుపటా ఇచ్చాడు. సో ఇది దుపటా కాన్సెప్ట్ అండి దీనిలో వచ్చేసి. ఓకే, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. అండ్ సా ఇదంతా కూడా మనం చూసుకున్నట్లయితే పేస్టల్ షేడ్లో ఎంత బాగా ఇచ్చాడు చూడండి. పేస్టల్ షేడ్ వస్తుంది అండ్ డిఫరెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్, అన్నీ కూడా సాఫ్ట్ మెటీరియల్సేనండి.
అండ్ మరొక డ్రెస్ కూడా చూడొచ్చు. మంచి ఫ్యాబ్రిక్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఆపిల్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ వర్క్ కాన్సెప్ట్ మనం ఇన్ని డ్రెస్సుల్లో చూపించిన దానికి దీనికి ఒక్కదానికి చిన్న మిస్టేక్ అనేది చూడండి ఒకసారి చూపిస్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, చిన్న మిస్టేక్ అయితే ఇక్కడే వచ్చిందనమాట. సో అంతకు మించి అయితే లేదు. ఆపిల్ గ్రీన్ షేడు ఎంత అద్రిపోయిందో డ్రెస్ అయితే. సో ఇది వర్క్ కాన్సెప్ట్ చాలా బాగా ఇచ్చాడు కాంట్రాస్ట్. అండ్ ఇది దుప్పటా వస్తుందండి. దీనికి వచ్చేసి ఎక్స్పెషల్లీ దుప్పటా చూడొచ్చు. అండ్ ఫ్యాంట్, ఇది ఫ్యాంట్ అనమాట. ఓకేనా? సో ఇది ఓవరాల్గా డ్రెస్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండ్ అలాగే డిజైన్ వైజ్గా చూడొచ్చు. ఇది కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ విషయంలో అయితే. అండ్ ఇలా మనకి నెక్ డిజైన్ వచ్చేసి ఈ విధమైన డిజైన్ అయితే ఇస్తున్నాడు. అండ్ దుప్పటా వచ్చేసి మీకు ఆర్గాంజా వస్తుందండి. దుప్పటా మెటీరియల్ ఆర్గాంజా వస్తుంది. ఇలాగా మనకి వర్క్ కాన్సెప్ట్లోనే ఇస్తున్నాడు. ఇది కూడా ఓవరాల్గా మీకు డిజైన్ కానీ. అండ్ ఇది ఇది ఒక డ్రెస్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి ప్లస్ షిప్పింగ్. అండ్ మరొక మరొక డ్రెస్ అండి, గ్రీన్ కలర్ అండి. ఇదేమో నెక్ డిజైన్ వస్తుంది హెవీ వర్క్తో మనకి neck design part and bottom pant అనమాట. అండ్ దీని కాంట్రాస్ట్ వచ్చేసి చక్కగా దుప్పటా స్టైల్ అయితే మనకి పేరప్ చేశాడు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఎక్స్ట్రాఆర్డినరీ ఉంది. పికాక్ బ్లూ కాంబినేషన్లో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే ఇచ్చాడు. ఈ విధంగా ఉంటుంది దుప్పటా కాంబినేషన్ అయితే అద్రిపోయింది కదా, చాలా అంటే చాలా బాగుందండి. కాంబినేషన్ సూపర్ ఉంది. అండ్ మరొక డ్రెస్ అండి, లైట్ కలర్ వస్తుంది, green colour and heavy work concept ఈ విధంగా ఉంటుంది. సో ఇది దుప్పటా వస్తుంది. దీనిలో కూడా మనకి రేయాన్ కాటన్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్, డ్రెస్ కానీ అండ్ దుప్పటా కానీ ఇదంతా కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది దుప్పటా స్టైల్ అండి. దీనిలో చక్కగా ఇలాగా చమ్కీ వర్క్ డిజైన్తో మనకి దుప్పటా స్టైల్ అనేది బాందినీ స్టైల్ ఇచ్చాడు. సో ఎక్స్పెషల్లీ బాందినీ స్టైల్లో మనకి దుప్పటా కన్వర్ట్ చేయటం అయితే జరిగింది. చూడండి ఎంత బాగా ఇచ్చాడో, సూపర్ ఉంది అసలుకి. దీని కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది అనమాట. అలాగే మరొకటి అండి, ఇది కూడా మనకి సాఫ్ట్ ఆర్గాంజా స్టైల్ ఉంటుంది ఫ్యాబ్రిక్, ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ కాంబినేషను. సో ఇదేమో మనకి దుప్పటా వస్తుంది. ఇలా ఫ్లోరల్ డిజైన్లోనే దుప్పటా కాన్సెప్ట్ కూడా మనకి ఈ విధంగానే ఇచ్చాడు. అంటే డ్రెస్కి వచ్చేసి ఓన్లీ పైన నెక్ పార్ట్ వరకు మనకి డిజైన్ అనేది ఇస్తున్నాడు, రిమైనింగ్ అంతా కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో ఇది చున్నీ వచ్చేసి మనకి టోటల్గా ఫ్లోరల్ డిజైన్ లాగా ఇచ్చాడు ఈ విధంగా. ఓకేనా? సో ఇది ఒక కాన్సెప్ట్ అనమాట ఇందులో వచ్చేసి. అలాగే ఫ్యాంట్ వచ్చేసి సేమ్ కలర్లోనే మీకు ఫ్యాంట్ అనేది ఇస్తున్నాడు. సో ఇది ఇది ఒక డ్రెస్ మనకి ఆర్గాంజా స్టైల్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక డ్రెస్ కాన్సెప్ట్. సో ఇది కూడా మనకి సూపర్ ఉంది. ఈ డిజైన్ కూడా లాస్ట్ టైం చాలా మంది మోస్ట్లీ పెట్టున్నారు. సో దీనికి వచ్చేసి ఈసారి దుప్పటా వచ్చేసి చున్నీ వచ్చేసి ఇలాగా షిఫాన్ జార్జెట్ వస్తుంది. షిఫాన్ జార్జెట్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసాడండి చున్నీ వచ్చేసి. సో ఇది డిఫరెంట్గా ఉందన్నమాట చున్నీ. ఓకే, డ్రెస్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అండ్ షేర్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇంకా మంచి వీడియోస్ అయితే డ్రెస్సెస్ గురించి అయితే చాలా వస్తూనే ఉంటాయి, డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.